రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అంటే రఘునందన్ రావు ఒక మాటలో ఏం చెప్తారు?
బాగాలేదు, ఫెయిల్యూర్.
బాగాలేదు. వన్ ఇయర్ కింద నేను అడిగినప్పుడు సమయం ఇవ్వాలి అని అన్నారు. ఆ సమయం కంప్లీట్ అయిపోయినట్టేనా?
వన్ ఇయర్ అయిపోయింది, పద్నాలుగు నెలలు అయిపోయింది, ఇంకేం కావాలి?
ఇక
ఇంకా బువ్వ ఉడికిందా లేదంటే రెండు మెతుకులు చూస్తే చాలు.
అయిపోయిందా ఇక?
ఐదేళ్ళ నీ పాలనలో నీకు ఇచ్చిన టైంలో వందలో ఇరవై టైం అయిపోయింది నీకు. Twenty percent of the time you exhausted. నీ నడక ఎటు పడుతుంది, నీ అడుగులు ఎటు పడతా ఉన్నాయి, పేద ప్రజలు ఏమనుకుంటున్నారు, రైతులు ఏమనుకుంటున్నారు, నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు అనేది చూస్తే, ఇందాక చెప్పిన కదా అవ్వ బువ్వ రెండు మెతుకులు చూసే చెప్తుందని. నీ పన్నెండు నెలల పాలన చూసిన తర్వాత నువ్వేం చేస్తలేవు, మాటలు తప్ప అని చెప్పి ప్రజలు అనుకుంటారు.
రైట్. ఉచిత బస్సు ఇచ్చినాము మేము, రుణమాఫీ చేస్తూ ఉన్నాము, కేసీఆర్ చెయ్యంది కూడా చేస్తూ ఉన్నాము, మేము రైతు రైతు బంధు రైతు భరోసాలు తీసుకొస్తా ఉన్నాము అని చెప్తా ఉన్నారు కదా.
క్రాంతి ప్రజాస్వామ్యంలో క్రాంతి క్రాంతి ప్రజాస్వామ్యంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు. నువ్వు పోయి ఊర్లలో అడుగు. ఇప్పుడు నన్ను అడిగినావు కదా, నేనంటే పక్క పార్టీ కాబట్టి నీకు నచ్చదు నా అభిప్రాయం. పల్లెటూర్లోకి పోయి బస్ స్టాండ్ కాడ కూర్చొని అడుగు, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది అని అడుగు. నేను చెప్పినట్టే చెప్తారా ఇంకా బూతులలో చెప్తారా? నువ్వు వింటే నీకే తెలుసు.